హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఇప్పుడు మనం చెరుకు నాటుకోవాలి అనుకున్న వాళ్ళకి అంటే ఎలాంటి విత్తనంని, అంటే ఇప్పుడు నా చేతిలో చెరుకు గడ ఉంది. నేను అనుకున్నాను ఈ చెరుకు గడకు మొత్తం అన్ని గనుపులు ఈ గనుపులన్నిటికీ పెట్టుకుంటే విత్తనం బాగా వస్తుంది, బాగా పంట వస్తుంది అని అనుకున్నాను. కానీ ఇక్కడ మనకు బెల్లం తయారు చేయడానికి చిత్తూరు నుంచి వచ్చి ఉన్నారు. ఈ బాబాయ్ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పడం వేరుగా ఉంది. అయితే వాళ్ళ మాటల్లోనే విందామండి. అసలు ఎలాంటిది మనం ఈ చెరుకు గడలో ఈ దీంట్లో ఏ భాగాన్ని మనం విత్తనానికి వాడుకోవాల్సి ఉంటుంది, ఏ విధంగా నాటుకోవాలన్నది వాళ్ళ మాటల్లో విందాం. నమస్తే బాబాయ్.
నమస్తే
అయితే ఇప్పుడు మీరు చెప్పండి, ఎలాంటిది మనం ఈ గనుపులో విత్తనానికి నాటుకోవాలనేది ఒక్కసారి చెప్పండి.
మేడం. ఇది కొన ఉంటే మన సైక్రము కొన, ఇది కొన అంటే 1 2 3 4 5 కండ్లు వస్తాయి. 5 కండ్లు మనకి కరెక్ట్, 5 కండ్లు కరెక్ట్ మనకు వచ్చేస్తాయి. 5 కండ్లు మనకు మనం అనుకున్న ప్రకారము నాటుకుంటే మనకు మళ్ళీ మామూలు చెరుకు మనకు రెడీ అయిపోతుంది.
అయితే నాకు డౌట్ ఏంటంటే
వీటి నుంచి ఇట్లా నాటుకుంటే మాత్రము మనకు పైరు వస్తుంది, వచ్చే సన్నగా వస్తుంది.
పైరు ఇది బాగా వస్తుంది మేడం.
అంటే అది సన్నగా వస్తుంది వచ్చే మొక్క అది కూడా
వస్తుంది, వచ్చిన లాభం లేదు, సన్నగా వస్తుంది.
అది రానుగా రాదు మేడం.
అంటే అది సరిగా రాదు, సన్నగా వస్తుంది, అంత బలంగా రాదు. ఇది తొందరగా వస్తుంది, బలంగా వస్తుంది అని చెప్తున్నారు, అంతేనా?
అంతే మేడం.
ఓకే. సో ఇది అండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా చేతిలో కూడా ఒక చెరుకు గనుపు ఉంది కదా, ఇది ఇందులో మనకు ఇక్కడ నుంచి అంత కర్ర ముదురుంది, ఇక్కడ నుంచి చూడండి నల్లగా ఉంది, ఇదంతా ముదురుంది. ఇది కొన భాగం. కొన భాగం అంటే పైన లేత ఆకులు ఉంటాయి కదా, అక్కడ చివరి భాగం. ఇక్కడ ఇది చివరి లేతగా ఉంది, ఇది లేతగా ఉంది, ఇది లేతగా ఉంది. ఇప్పుడు వీళ్ళు చెప్పడం ఏంటి అంటే నాటుకునేటప్పుడు ఈ ఆకులు తీసేసి ఇక్కడ వరకు కట్ చేసాం కదా, ఇది తర్వాత ఇక్కడ ఒక పిలక వస్తుంది, ఇక్కడ వస్తాయి పిలకలు, తర్వాత ఇక్కడ వరకు పెట్టుకోవచ్చు. ఇక్కడ వరకు కట్ చేసి ఈ విధంగా చెరుకు కర్రను మనం నాటుకున్నట్లయితే ఈ చివరి భాగంలో వచ్చేటువంటి ఈ దాంట్లో నుంచి మనకు ఈ కళ్ళకి ఈ కన్నులు ఉన్నాయి కదా, ఇవి ఇక్కడ నుంచి పిలకలు లేదా వచ్చే అదే ఆ మొక్క అన్నది చాలా బలంగా వస్తుంది, క్రాప్ కూడా బాగా వస్తుంది అని చెప్పడం జరుగుతుంది అండి. ఈ కింద భాగం కూడా పెట్టుకోవచ్చు, బట్ కొంచెం లేటు, కొంచెం సన్నగా వస్తుంది, పంట అంత బలంగా రాదు అని చెప్పడం జరుగుతుంది. నాకు ఈ విషయం ముందైతే తెలియదు. మీకు తెలియకపోతే తెలుసుకొని మీకు ఎవరికైనా కావాలి చెప్పాలి అన్న రైతులకి కావాలంటే ఈ వీడియోని మీరు షేర్ చేయగలరు. మళ్ళీ మేము నాటుకుంటామండి, అప్పుడు కూడా ఒక వీడియో చేస్తాము. మేము ఏ విధంగా నాటుకుంటున్నాం, మట్టిని ఏ విధంగా సిద్ధం చేసుకున్నాం, అది కూడా మీకు షేర్ చేసుకుంటానండి. ఓకే.
ఇది కాలువ చూసాం సార్.
అర్థమవుతుందా? ఇది గడ్డ, ఇది గడ్డ. నేనేం చేయాలంటే
ఇగో మొక్క తెచ్చిండు కదా, ఇదిగో ఇదిగో.
ఈ మొక్కని మేము తొక్కుతాం మేడం. ఇవన్నీ
కాలువలో
దీంట్లో మట్టి ఉంటుంది.
చేత్తో తప్పుతాం, కాలితే కాదు.
మనం నీళ్లు కట్టేప్పుడు దీంట్లో ఉంటుంది మట్టి ఉంటుంది, పొరుతు ఉంటుంది. దీని కత్తు ఎనుకోటి ఎనుకోటి
ఇట్లా పెడతాం,
అటు పెట్టినా
ఆహాహా.
ఇట్లా పెట్టి నాటుతాం.
ఇప్పుడు నేనే అంటే అడిగేది జంటసాలు నాటచ్చా? ఇప్పుడు ఈ కాలువ కొంచెం పెద్దగా చేసుకొని ఇక్కడ ఒకటి
పెద్ద చేసుకోండి.
అంతే. అట్లా కాదు,
కొంచెం ఇక్కడ
అట్లా వద్దు మేడం.
అదే
మరీ దగ్గర కాదు, కొంచెం ఒక ఫీటు అనుకో నువ్వు, ఇది పెద్ద కాలువ లాగా చేసుకుంటాం, ఫీట్ అంతా కాలువ చేసుకుంటాం వెడల్పులో. ఈ ఫీట్ అంతా వెడల్పు చేసుకొని జంటసాలు లాగా ఫీట్ లో పెట్టుకుంటే ఇంకొంచెం వెడల్పు ఇక్కడ ఒకటి ఇక్కడ పెట్టుకుంటే ఫీట్ లో ఆ గడ్డ ఆడొస్తుంది, ఈ పక్క ఏడొస్తది, ఇది ఉంటది.
పెట్టుకోవచ్చు. అంటే గడ్డ గడ్డ ఏడు వస్తుంది. ఇది
మళ్ళా నేను వేసుకునేటప్పుడు ఇది పెద్దగా అయితా ఉంటే ఈ గడ్డ మట్టి దీని మీద వేసుకుంటా, మళ్ళా అట్లా పెట్టుకోవచ్చు కదా జంట సాలు.
వేసుకో వేసుకో పెట్టుకోవచ్చు మేడం.
పెట్టుకోవచ్చు మేడం.
అట్లా పెట్టుకొని మళ్ళీ 2 ఫీట్లు వదిలేసి మళ్ళా లావుగా వేస్తాం.
అంటే గడ్డ లావుగా వేయండి మేడం.
లావుగా
అప్పుడు అట్లా వేసుకోవచ్చు, అట్లా కూడా వేసుకోవచ్చు, ఇట్లా వేసుకో, ఇట్లా కూడా మళ్ళీ ఒకదానికి వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి పెట్టుకుంటా పోవాలి.
వేసుకో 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 వేసుకో. అంతే. ఈ లైన్ ఇక్కడ పోవాలా, ఈ లైన్ పోవాలా. ఇది నీళ్ళు
నీళ్ళంటే ఇది కాలవే, ఇది మొత్తం కాలవే ఉంటది.
కాలువ ఇది. మళ్ళీ ఇదే మరి గడ్డ ఈ పక్క వేసుకొని మళ్ళా ఇట్లా
ఇక్కడ గడ్డ మళ్ళా
దీనిలో పిచ్చేసుకోవచ్చు, దీనిలో వేసుకోవచ్చు, దీనికి గాడి పెట్టుకోవచ్చు.
అంటే జంట సాలు వేసుకోవాలంటే ఇట్లా పెట్టుకోవచ్చు, జంట సాలు లేకుండా అంటే ఒకటే లైన్ లో పోవచ్చు.
ఒకటి వేసుకుంటే కూడా బాగుంటుంది.
ఓకే ఓకే, అర్థమైంది.
అంటే దగ్గర దగ్గర
ఒకటి వేసుకుంటే దగ్గర దగ్గర
అదే అట్లా వేసుకొని మధ్యలో గడ్డ అనేది 2.5 ఫీట్ గ్యాప్, మళ్ళీ లావుగా వస్తుంది.
ప్రతిదానికి అంటే గడ్డ లావుగా వస్తాయి. ఈ గడ్డ లావు వస్తుంది, అది లావు వస్తుంది, అది లావు వస్తుంది. కాలం మాత్రము అది కదా నిండా లావు గడ్డ నిండా లోతుగా పని లేదు.
అదే అదే అర్థమైంది.
క్రమంగా ఇప్పుడు ఎట్టున్నది ఇదే మాదిరి ఉంటే అది పుడుతుంది, ఇది పుడుతుంది, గడ్డ వస్తుంది.
ఇప్పుడు దీన్ని బురద చేసి పెట్టుకోవాలా?
నేను నీళ్ళు కట్టేటప్పుడు బురద అయిపోతుంది.
అప్పుడు దాంట్లో పెట్టుకుంటా తొక్కుకుంటా పోవాలి.
ఇప్పుడు గడ్డల నీళ్ళు కడతాము మేడం. ఆ నీళ్ళ మనం ముందే పేర్చేస్తాం అనమాట.
పెట్టుకొని
అవును, పేరు చేసి
పెట్టేది కదా మేడం, ఇది పెట్టినాం కదా, ఇది పెట్టినాం కదా,
ముందే పేర్చుకుంటాం, చెరుకు ముందే పేర్చుకుంటాము, మళ్ళా గడ్డ మీద పేర్చుకుంటాము, ఇటు తొక్కుంటూ వచ్చేస్తాం, నాటుకుంటూ వచ్చేస్తాం.
ఇంకోటి ఇదా.
అట్లా. ఓకే సరే, మీరు వెళ్ళే లోపల మేము రెడీ చేపిస్తాం, మీరే విత్తనం పెట్టేసి పోదురు,
ఎన్నికి పెట్టుకుంటాం మేడం.
సరే,
అదే మేడం.
అది బెస్ట్.
రైట్ పెట్టుకోండి.
మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.